ntr డాన్స్ దెబ్బకు ఆ నటికి జ్వరం వచ్చేసిందట. ఆ కహానీ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రుల అన్నగారు నవరస నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. సినీ రాజకీయ రంగాల్లో ఆయనది చెరగని ముద్ర వేశారు. సీనియర్ ఎన్టీఆర్ గురించి నటి Jayapradha ఒక షోలో జూనియర్ ఎన్టీఆర్తో ఒక ఆసక్తికర విషయం పంచుకుంది. ఎన్టీఆర్ ఎనర్జీని తట్టుకొని నటించడం అంతా ఒకెత్తైతే ఎన్టీఆర్తో స్టెప్పులు అంత తేలిక కాదట. 1977లో ఎన్టీఆర్ Jayapradha కాంబోలో యమగోల మూవీలో ఒలమ్మి తిక్కరేగిందా ఒలమ్మి తిక్కరేగిందా సాంగ్ స్టెప్స్కు ఎన్టీఆర్ చేసిన పని వల్ల హీరోయిన్ Jayapradhaకు 3 రోజుల జ్వరం, ఒళ్ళు నొప్పులతో మంచమెక్కేసిందట. ఈ విషయాన్ని జూనియర్ ఎన్టీఆర్తో Jayapradha పంచుకుంది. అలాగే జూనియర్ ఎన్టీఆర్ను Jayapradha చిలిపి ప్రశ్న అడిగింది. మీ యమదొంగలో మూవీలో ఈ సాంగ్ రీమేక్ చేశారు కదా, మీ హీరోయిన్ కూడా నాలా ఇబ్బంది పడిందా? ఈ ప్రశ్నకు జూనియర్ ఎన్టీఆర్ సరదాగా సమాధానం చెప్తూ, మా హీరోయిన్కు ఆ బాధ లేదండి, పెద్దగా దెబ్బలు పడలేదు. ఎందుకంటే నేను అప్పట్లో ఉన్నట్లు కాస్త లావుగా ఉన్నట్లయితే ఆమెకు మీ పరిస్థితే వచ్చేదేమో, కానీ అప్పటికే నేను సన్నబడ్డాను కదా, అందుకే పెద్దగా దెబ్బలు తగలలేదు, కాస్త జాగ్రత్తగానే ఆ పాటను షూట్ చేశాము అని సరదాగా Jayapradhaతో ఎన్టీఆర్ పంచుకున్నారు. ఇక ప్రస్తుతం Jayapradha సినిమాలకు, రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇటు జూనియర్ ఎన్టీఆర్ తన నెక్స్ట్ మూవీ ప్రశాంత్ నీల్తో ప్రాజెక్టు స్టార్ట్ అయినట్లు తెలుస్తోంది. రీసెంట్గా షాకింగ్ లుక్స్తో కనిపించాడు తారక్. చాలా సన్నగా గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. ఇది అండి జూనియర్ ఎన్టీఆర్ Jayapradha సంభాషణ ముచ్చట్లు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.